అందరికీ నమస్తే అండి. కాకినాడ రైస్ స్కామ్లో ఏం జరిగిందంటే ఆల్మోస్ట్ 90% ఓకే. ప్రభుత్వమేమో కొంతమంది వ్యక్తుల ఈ అక్రమ తరలింపు, అక్రమ వ్యాపారం అడ్డుకోవాలని చూస్తోంది. ఆ కొంతమంది మీన్స్ ద్వారంపూడి గారి అనుచరులు, ద్వారంపూడి కుటుంబం, వాళ్ళ హవ, వాళ్ళ పెత్తనం, వాళ్ళ అజమాయిషి కంట్రోల్ చేయాలని చూస్తోంది. ప్యూర్లీ ఇంటెన్షన్ అయితే అదే. సో దీనిలో పూర్తిగా 100% బియ్యం అక్రమ రవాణా ఆగాలి, ఆపాలి అంటే మాత్రం ప్రభుత్వం సంస్కరణ పోర్టు స్థాయిలో కాదు, గ్రౌండ్ లెవెల్లో తేవాలి. మనం నిన్న మొన్న చెప్పుకున్నాం, పోర్ట్ లెవెల్ అనేది ఎండ్ పాయింట్, కానీ స్టార్ట్ పాయింట్లో మాత్రమే, స్టార్టింగ్లో మాత్రమే దాన్ని కంట్రోల్ చేయాలి. స్టార్టింగ్లో కంట్రోల్ చేయాలంటే ఈ స్టాక్ పాయింట్లు డీలర్ల దగ్గర, మండల లెవెల్లో, గ్రామ లెవెల్లోనే కంట్రోల్ చేయాలి. సో అది చేయకుండా ఎండ్ పాయింట్ దగ్గరకు వెళ్ళి హడావిడి చేస్తే యూజ్ ఉండదు. సో ప్రభుత్వం ఇంటెన్షన్ ఏంటనేది మనకు అర్థమవుతుంది. నిన్న సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మీటింగ్లో కూడా కాకినాడ పోర్టులో అక్రమాలనే మాట్లాడారు తప్ప దీన్ని సంస్కరించాలంటే ఏం చేయాలి, ప్రక్షాళన చేయాలంటే ఏం చేయాలి, నగదు బదిలీ ఏమైనా పెడదామా అనేది ఆలోచించాలి. సరే, ఇది పక్కన పెడదాం. దీనిలో కొన్ని కాంప్రమైజ్లు అవుతున్నాయి. టన్నుకి ఎంత అని ఏదో ఒకటి ఇచ్చుకోవాలని చూస్తున్నారు కమిషన్ల రూపంలో, అది వర్కౌట్ అయిపోద్ది. అది దీన్ని ఎవడు బాగు చేయలేడు. చెప్పాను కదా, ఇది ఒక మాఫియా, మాఫియాలోకి వెళ్ళి ఎవడు కంట్రోల్ చేయలేడు. ఇది పక్కన పెడితే ఒక కీలకమైన అంశం ఏంటంటే, దీనిలో ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలక శాఖకు మంత్రిగా ఉన్న ఆయన వియ్యంకుడికి ఇక్కడ రైస్ ఎక్స్పోర్ట్ బిజినెస్ ఉంది. అలాగే కేంద్రం స్థాయిలో అత్యంత కీలక ఎంపీగా ఉన్న ఆ ఎంపీ గారి సొంత దగ్గర బంధువుకి ఇక్కడ రైస్ ఎక్స్పోర్ట్ కంపెనీలు ఉన్నాయి. అవి రెండు లింకులు. అలాగే జనసేన పార్టీలో ఆ నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో అత్యంత కీలకంగా చక్రం తిప్పుతున్న కొంతమంది నాయకులకు నేను నిన్న చెప్పా, పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు మండలంలో ఒక 6 విలేజెస్లో కంప్లీట్గా ఈ పీడిఎస్ రైస్, ఈ అక్రమ బియ్యం వ్యాపారం మీద ఉన్నారు. వాళ్ళందరూ జనసేన పార్టీ సపోర్టర్స్. ఒకప్పుడు టీడీపీ లాస్ట్ ఎలక్షన్స్ నుంచి జనసేన సపోర్టర్స్గా మారారు. సో అట్లా అంటే అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక మంత్రి గారి వియ్యంకుడు, బీజేపీకి చెందిన ఒక ప్రముఖ ఎంపీ గారి బంధువు, జనసేన పార్టీకి చెందిన గ్రౌండ్ లెవెల్ నాయకులు అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో దీనిలో వాళ్ళ కళ్ళు వాళ్ళు పొడుచుకోరు. మేము సంస్కరిస్తాము, మేము ప్రక్షాళన చేస్తాము, మేము ఈ అక్రమాలను తగ్గించేస్తాము, మేము నీతి నిజాయితీ పరులము అని చెప్పడం అంత సీన్ లేదు. ఇప్పుడు రాజకీయాల్లో ఎవరికి కూడా అంత సీన్ లేదు. కాకపోతే వాళ్ళ ప్యూర్ ఇంటెన్షన్ ఏంటంటే మరీ వెచ్చలవిడిగా జరగకూడదు, మరీ ఏంటది ఈ మరీ స్మగ్లింగ్, దానిలో కంట్రోల్ లేకుండా ఎవరో తరలించడం, ఎక్కడికో షిప్పులు విదేశాలకు వెళ్ళడం, దానిలో ప్రభుత్వ పెద్దల కంట్రోల్ లేకుండా తరలించడం. సో మనకు జరగాలి, మన కంట్రోల్లో ఉండాలి. షిప్పు ఆపమంటే ఆగాలి.
సో ఇట్లా కంట్రోల్లోకి తీసుకోవడం కోసం, పెత్తనం కోసం జరుగుతున్నదే తప్ప అక్రమాలు నియంత్రించడానికో లేదంటే పూర్తిగా ప్రక్షాళన చేయడానికో అయితే కాదు. సో దీనిలో ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి. దీనిలో కొంత మ్యాక్సిమం సఫలీకృతమయ్యే అవకాశమే ఉంది. టన్నుకి 500 అనేది ఒక ప్రపోజల్, అక్కడ రైస్ ఎక్స్పోర్టర్స్ అందరి దగ్గర నుంచి కూడా ప్రభుత్వ పెద్దల దగ్గరకు వచ్చిన ఒక ప్రపోజల్ అన్నమాట. దీనికి వీళ్ళు ఒప్పుకుంటారా? లేదు లేదు మేము నిజాయితీకి మారుపేరు, నిప్పుకు మారుపేరు, కాబట్టి మేము దానికి ఒప్పుకోము, మొత్తం తగ్గించేయాలంటారా? మళ్ళీ చెప్తున్నా, నిజంగా రేషన్ బియ్యం అక్రమ తరలింపు ఆపాలి అంటే ఎండ్ పాయింట్కి వెళ్ళి హడావిడి చేయడం కరెక్ట్ కాదు. ఎండ్ పాయింట్కి వెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారు ఎండ్ పాయింట్ దగ్గర ఆపితే చంద్రబాబు గారో లోకేష్ గారో లేదంటే ఇతర శాఖల మంత్రులు దిగువ స్థాయిలో, రేషన్ డీలర్ల స్థాయిలో లేదా స్టాక్ పాయింట్ల స్థాయిలో మండల్ లెవెల్లో ఆపాలి. అలా ఆపి ఎమ్మెల్యేలు నెలవారీ కమిషన్లు కూడా ఆపాలి. ఇదంతా జరగాలి. ఇదంతా జరిగితేనే అవుద్ది. అంటే ఏమంటారంటే నఖశిఖ పర్యంతం లేదా ఆపాదమస్తకం, కింది నుంచి పై వరకు, స్టార్ట్ నుంచి ఎండ్ పాయింట్ వరకు మార్చాలి. సో అది జరిగితేనే కంట్రోల్ అవుద్ది అనమాట. కాబట్టి నేను నాకున్న కామన్ సెన్స్ ప్రకారం ఇంకొక 4-5 రోజుల్లో ఈ టాపిక్ పూర్తిగా డైవర్ట్ అయిపోద్ది. ఈ విషయాన్ని పూర్తిగా అందరూ మర్చిపోతారు. ఈ సీజ్ the ship అనే వర్డ్ని కూడా అందరూ మర్చిపోతారు. ఇది కేవలం నేషనల్ మీడియా ఒక ఐటమ్, నేషనల్ మీడియాలో ఒక ఐటమ్ కోసమో, లేదంటే మనలాంటి వాళ్ళం చర్చించుకోవడం కోసమో, లేదంటే ఒక హైప్ క్రియేట్ చేయడం కోసమో, ఒక వార్తాంశంగా ట్రెండింగ్లో ఉండడం కోసమో సృష్టించింది, హడావిడి చేసింది. ప్లస్ అంతిమంగా వైసీపీ వాళ్ళ పెత్తనం తగ్గి వీళ్ళ యొక్క పెత్తనం పూర్తిగా ఆధిపత్యం రావడం కోసము తెర మీదకి తీసుకొచ్చిన అంశమే తప్ప పూర్తిగా కంట్రోల్ చేయాలని, పూర్తిగా నియంత్రించాలనేది అయితే కాదు అనేది మరోసారి చెప్పుకుంటున్నా. 4-5 రోజుల్లో ఈ వివాదం సద్దుమణిగిపోద్ది. 4-5 రోజుల తర్వాత ఇది డైవర్ట్ అయిపోద్ది. ఆ తర్వాత ఇంకేమీ ఉండదు, మార్పు ఉండదు, చేర్పు ఉండదు, ప్రక్షాళన ఉండదు, అవినీతి తగ్గదు, అక్రమ తరలింపు ఆగదు. అక్కడ వరకు చెప్పగలను. Thank you.